This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారతదేశ చరిత్రలో తెలంగాణ రాష్ట్రంలో టీ హబ్ ద్వారా కొన్ని వందల స్టార్టప్స్ ఈ ప్రపంచానికి పరిచయం అయ్యాయి. టీ హబ్లో పనిచేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది పృథ్వీ చైతన్య గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
టీ హబ్లో నేను కమ్యూనిటీ బిల్డింగ్, పార్ట్నర్షిప్స్ బిల్డ్ చేశాను. సుమారు ఒక వెయ్యి స్టార్టప్స్ తోటి ఒక పది సెక్టర్స్లో, హెల్త్ టెక్, ఫిన్టెక్, ఎడ్టెక్, ఇలా ఎన్నో సెక్టర్స్లో కమ్యూనిటీస్ బిల్డ్ చేసాం. సో దీని ద్వారా ఒక ఫౌండర్ ఐడియా స్టేజ్లో ఉంటాడు, ఒక ఫౌండర్ పిఓసి స్టేజ్లో ఉంటాడు, ఒక ఫౌండర్ ఎంవీపీ స్టేజ్లో ఉంటాడు, ఇంకో ఫౌండర్ స్కేలింగ్ స్టేజ్లో ఉంటాడు. సో ఒకళ్ళ నుంచి ఒకళ్ళు నేర్చుకోవచ్చు. అందరూ మళ్ళీ ఫ్రమ్ జీరో స్టార్ట్ చేయని అవసరం లేదు. ఇట్లాంటివి ఎన్నో కమ్యూనిటీ మీటప్స్ చేయడం ద్వారా, ప్లస్ వీళ్ళకి ఫండింగ్ కావాలి. ఏ స్టార్టప్కైనా కావాల్సింది ఏంటి? వాళ్ళకి బిజినెస్ కావాలి, వాళ్ళకి ఫండింగ్ కావాలి. సో దీనికి కావాల్సిన పార్ట్నర్షిప్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను డ్రైవ్ చేసేవాడిని. అది కాకుండా టీ హబ్ లాంటివి దేశవ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. ఇంక్యుబేటర్స్ ఇంక్యుబేటర్స్ అండ్ యాక్సిలరేటర్స్ అంటారు. టీ హబ్ అనేది ప్రపంచంలోనే లార్జెస్ట్ ఇన్నోవేషన్ క్యాంపస్, ఇండియాలోనే లార్జెస్ట్ ఇంక్యుబేటర్. ఇట్లా దేశవ్యాప్తంగా ఎన్నో ఇంక్యుబేటర్స్, యాక్సిలరేటర్స్ ఉన్నాయి. ఐఐటీస్లో ఉన్నాయి, ఎన్ఐటీస్లో ఉన్నాయి, అన్ని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నాయి. కేరళ గవర్నమెంట్ది ఒకటి ఉంది, మన కర్ణాటక గవర్నమెంట్ ఒకటి ఉంది, గుజరాత్ గవర్నమెంట్ ఒకటి ఉంది. ఇట్లా అన్ని రాష్ట్రాల్లో, వివిధ రాష్ట్రాల్లో ఉండడం జరిగింది. సో టీ హబ్ని నేను ఈ రాష్ట్రాల్లో అన్నిట్లో నేను రిప్రజెంట్ చేసేవాడిని. సో వీళ్ళందరితో పార్ట్నర్షిప్స్ నేను బిల్డ్ చేశాను. ఈ ఎకో సిస్టమ్ మొత్తం కూడా మనము ఏకదాటి మీద నడవాలి, స్టార్టప్స్కి మంచి జరగాలి. ఈరోజు ఇండియాలో లక్షన్నర స్టార్టప్స్ సుమారుగా ఉన్నాయంటే కారణం ఇంక్యుబేటర్స్, యాక్సిలరేటర్స్ యొక్క సహకారం కూడా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనమాట. సో వీళ్ళందరూ కలిసి ఎలా పనిచేయాలి అనేది ఒక ఎకోసిస్టమ్ ఎనేబుల్మెంట్ అంటారు దీన్ని. సో దీన్ని నేను డ్రైవ్ చేయడం జరిగింది. సో టీ హబ్ అనేది వన్ స్టాప్ సొల్యూషన్. అంటే ఎంతోమంది ఆంటర్ప్రినర్స్కి వాళ్ళకి ఐడియా దగ్గర నుంచి అసలు ఐడియా వ్యాలిడేట్ చేయడం అంటే మనం అనుకుంటాం నేను ఒక కంపెనీ బిల్డ్ చేస్తాను, ఇది పెద్దగా అవుతుంది అని. కానీ నిజంగా దానికి అంత మార్కెట్ ఉందా, నిజంగా దానికి కాంపిటీషన్ ఉందా, లేదంటే మీరేం కొత్తగా చేయాలి అన్నది ఫస్ట్ స్టెప్లోనే మనం కనుక తెలుసుకున్నట్లయితే వందలో తొంభై రెండు శాతం స్టార్టప్స్ ఫెయిల్ అవ్వవు. అవ్వడానికి కారణాలు చాలా ఉంటాయి. అవన్నీ ఏంటంటే ముందే ఇట్లాంటి టీ హబ్ లాంటి ఇంక్యుబేటర్స్ ద్వారా వాళ్ళకి సరైన అవగాహన కనుక వచ్చుంటే కనుక ఎంతోమంది ఈరోజు స్టార్టప్స్ షట్ అవ్వవు. సో సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. సో టీ హబ్లో సక్సెస్ రేట్ పెరిగింది ఇట్లా గైడెన్స్ ఇవ్వడం వల్ల. సో ఇట్లా ఎంతోమంది ఆంటర్ప్రినర్కి సహాయ సహకారాలు అందించింది టీ హబ్. సో దాంట్లో ఒక చిన్న భాగం నేను చేసినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది.